హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చౌడేశ్వరమ్మ అనే గుడికి పోతా ఉన్నాను. ఈ చౌడేశ్వరమ్మ గుడి ఎక్కడుంది, ఈ గుడికి ఎలా పోవాలి అనేది మీకు ప్రతి ఒక్కటి ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడైతే మనం ఆ గుడికి పోవాలంటే ఇక్కడ శరావతి నది అంటే శరావతి అనేది ఒక పెద్ద డ్యామ్ ఉంది. ఆ డ్యామ్ నుంచి మనము వేరే ఒక ఊరికి మనం పోవాల్సి పడుతుంది. ఈ బోట్ ఉంది ఇక్కడ, దీంట్లో వచ్చి మన బండ్లన్నీ దీంట్లోనే మనం ఎక్కించాల్సి పడుతుంది. లారీ కానీ, బస్సు, కారు, టూ వీలరు ప్రతి ఒక్కటి మనము ఈ లాంచ్లోనే మనము దీంట్లోనే ఎక్కించుకొని ఇక్కడి నుంచి మనము ఈ శరావతి డ్యామ్ని మనము దాటుకొని పోవాల్సి పడుతుంది. ఇక్కడైతే మనకి రోడ్ అనేది లేదు. ఈ రోడ్ అనేది లేకపోవడం వల్ల మనకి ఈ లాంచ్ అనేది ఒక బోట్ ఇక్కడ పెట్టినారు గవర్నమెంట్ పక్క నుంచి. ఇక్కడైతే ఒక కార్కి అయితే 50 రూపీస్ అనేది తీసుకుంటారు. టూ వీలర్కి అయితే ఒక 20 రూపీస్ తీసుకుంటారు. సో మనుషులు కూడా దీంట్లోనే మనం వెళ్ళాల్సి పడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ బయలుదేరింది చూడొచ్చు మీరు. ఈ లాంచ్లోనే మనము ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి పోవాలా, ఎందుకంటే ఇక్కడ రోడ్డు లేదు. ఈ లాంచ్లో అయితే మనకు ఒక 20 మినిట్స్ అనేది జర్నీ అవుతుంది ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి పోవాలంటే. ఇప్పుడు ఈ లాంచ్ అయితే బయలుదేరింది. ఈ లాంచ్ అయితే చాలా పెద్దగా ఉంది, ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద బస్సు, లారీలు ఎంత వెయిట్ అయినా కూడా ఈ లాంచ్లోనే వేసుకొని ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి అయితే తీసుకెళ్తారు. ఈ లాంచ్లో అయితే మనకి ఒక 20 మినిట్స్ అనేది ఒక జర్నీ అయితే పడుతుంది. ఇక్కడ ఉన్న డ్యామ్ పేరు వచ్చి శరావతి డ్యామ్ అని అంటారు. ఈ డ్యామ్ వచ్చి చాలా పెద్దది. ఒకప్పుడు ఇక్కడ డ్యామ్ అనేది వాటరు, డ్యామ్ అనేది ఏమి ఉండలేదు ఒక 500 ఇయర్స్ బ్యాక్. అప్పుడు ఇక్కడ పెద్ద అడవి అనమాట. ఈ అడవి ఉన్నప్పుడైతే అప్పట్లో చిన్న చిన్న విలేజ్ ఉండేది. అప్పటికి ఇక్కడ వర్షాలు ఎక్కువగా పడే కొందికి ఇక్కడ వాటర్ అనేది వస్తా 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 ఇది పెద్ద డ్యామ్ లాగా మారిపోయింది ఇక్కడైతే. ఇప్పుడు ఇక్కడ పోయేదానికి రోడ్ కూడా లేకుండా ఇప్పుడు బ్రిడ్జిలు అయితే ఇప్పుడు కొత్తగా దీన్ని నిర్మిస్తా ఉన్నారు. బ్రిడ్జిలు కూడా టూ వే, అంటే అటు ఒకటి ఇటు ఒకటి రెండు బ్రిడ్జిలు అయితే నిర్మిస్తా ఉన్నారు. అప్పటి వరకు ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి పోవాలనుకుంటే ఇక్కడ లాంచ్లు అనేది ఇక్కడ బోటు వేరే ప్రతి ఒక్కటి స్పెషాలిటీ అనేది గవర్నమెంట్ పక్క నుంచి ఇక్కడ ఇచ్చినారు. అందులోనే ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి పోవాలా. మార్నింగ్ 8, 8:30 ఇంకా ఈవినింగ్ 6:30 వరకు ఇక్కడ ఈ లాంచ్ అనేది ఉంటుంది. ఇందులోనే మనము ఇక్కడి నుంచి ఒక ఊరు నుంచి ఒక ఊరికి పోవాల్సి పడుతుంది. మీకు అక్కడ దూరంలో ఒక కొండ కనపడతా ఉంది చూడండి. ఆ కొండ అయితే ఇక్కడ ఉండే డ్యామ్లో సగము ఆ వాటర్లోకి వెళ్ళిపోయింది. అది చాలా పెద్ద కొండ, అది అక్కడ ఉండేది. ఆ కొండ కూడా ఈ వాటర్లో మునిగిపోయింది అంటే మీరే గెస్ చేయొచ్చు ఇది ఎంత లోతు ఉంది అని చెప్పేసి అని. అందువల్ల ఇక్కడ బ్రిడ్జిలు కూడా నిర్మించేదానికి చాలా ఇయర్స్ నుంచి ఈ బ్రిడ్జిలు నిర్మించేదానికి కూడా ట్రై చేస్తూ ఉన్నారు. ఇది ఇంకా సగం కూడా పూర్తి కాలేదు. ఇక్కడ రెండు బ్రిడ్జిలు అయితే దీన్ని నిర్మించాల్సి పడుతుంది. ఇది లోతు ఎక్కువ ఉండేదాని వల్ల కొద్దిగా టైం అయితే పడుతుంది ఇక్కడైతే. ఇప్పుడు ప్రతి ఒక్కరు వచ్చేవాళ్ళు అయితే ఈ లాంచ్ ముఖాంతరంగానే ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి ఇక్కడ జర్నీ అనేది చేసుకోపోతారు. కానీ ఇది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని కూడా చెప్పొచ్చు.
ఇప్పుడైతే లాంచ్ ఒక ఊరు నుంచి ఇంకొక వైపుకి నేను వచ్చినాను. ఇక్కడి నుంచి ఇప్పుడు మనం బండి అనేది మనం బయటకు తీసుకొని ఇక్కడి నుంచి ఆ గుడికి పోవాలంటే ఒక 5 కిలోమీటర్స్ పోవాలా. అందువల్ల మనకి ఇక్కడ ఆటోస్ అయితే ఏమి దొరకదు. ఇప్పుడు చూడొచ్చు మీరు, ఇక్కడ ఆర్చ్ దగ్గర వచ్చి నేను ఎంట్రన్స్ దగ్గరికి. ఇక్కడ నుంచి ఇంకా ఒక 1.5 కిలోమీటర్ అయితే 2 కిలోమీటర్ మాక్సిమం ఇప్పుడు నేను గుడి దగ్గరికి అయితే పోవాలా. ఎందుకంటే ఇక్కడ వేరే రోడ్స్ అనేది లేదు. మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తము ఈ గుడి ఉండేది కూడా ఒక అడవిలో. ఇది ఒకప్పుడు వచ్చి ఇక్కడ మొత్తము అడవినే, కానీ ఇప్పుడు ఇది ఇప్పటికీ ఇది కొద్దిగా రోడ్ అనేది చేసి కొంచెము ఒక విలేజ్, ఒక ఊరు లాగా దీన్ని ఇప్పుడు రెడీ చేసి ఉంచిండారు. ఎందుకంటే ఇక్కడ వచ్చే ఈ అమ్మవారి గుడికి చాలా మంది వస్తా ఉన్నారు ఇక్కడికి. ఇప్పుడిప్పుడు కొంతగా బాగా ఇక్కడ డెవలప్ అయితా ఉంది ఈ ఊరు అనేది. ఇక్కడ రోడ్ అనేది లేదు. సో అందువల్ల అక్కడ ఉండే శరావతి డ్యామ్ లో కూడా ఇప్పుడు ఒక పెద్ద బ్రిడ్జి కూడా నిర్మిస్తా ఉన్నారు. అది కూడా మీకు చూపిస్తాను నేను. అది ఇక్కడ వచ్చి ఇప్పుడు నేను పార్కింగ్ అనేది చేసుకో ఉన్నాను గుడి దగ్గర. ఈ పార్కింగ్ అనేది చేసి ఇప్పుడు నేను గుడి దగ్గర పోతా ఉన్నాను. ఎందుకంటే కొంచెం దూరమే మనకి పార్కింగ్ అనేది ప్లేస్ ఇచ్చిండారు. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ పోవాలా. మీరు చూస్తా ఉన్నారు కదా, ఇప్పుడు ఇక్కడ దగ్గరకు వచ్చిన్నాను. ఇక్కడైతే మనకి ఎంట్రన్స్ అన్నమాట గుడికి పోయేదానికి. ఇక్కడ ప్రతి ఒక్కటి మీకు చిన్న చిన్న షాప్స్ అయితే చాలా ఉన్నాయి, హోటల్స్ అవన్నీ ఇక్కడ ఉన్నాయి, చాలా ఉంది. ఇక్కడ గుడి మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6కి లాస్ట్ అయిపోతుంది. ఇక్కడ బస్సు కూడా ఉంది. బెంగళూరు నుంచి రావాలనుకుంటే 430 కిలోమీటర్లు అయితే అవుతుంది ఇక్కడికి రావాలనుకుంటే. బస్సు అయితే ఈవినింగ్ లాస్ట్ 6 ఓ క్లాకే, అది తప్ప మళ్ళీ ఇంకెవరు ఇక్కడ ఉండరు. 6 ఓ క్లాక్ కూడా ఇక్కడ గుడి అనేది కూడా క్లోజ్ చేస్తారు. ఎందుకంటే అప్పుడు బోటు లాంచ్ ఏమీ ఉండదు. మొత్తం 6:30కే బోట్ అన్న లాస్ట్ అయిపోతుంది. మళ్ళీ ఇంకో ఊరు నుంచి ఇంకో ఊరు పోవాలంటే చాలా కష్టము. ఒకప్పుడు ఈ ఊర్లో ఇక్కడ ఒక పెద్ద అడవి అనమాట. అంటే 500 ఇయర్స్ బ్యాక్ మీకు ఈ స్టోరీ నేను చెప్తా ఉండేది. 500 బ్యాక్ ఇక్కడ ఒక పెద్ద అడవి, అప్పుడు ఏమి ఉండలేదు. అప్పుడు ఒక అడవిలో ఒక చిన్న విలేజ్ అనమాట. ఆ విలేజ్లో ఒక శేషప్ప అని ఒక ఆయన ఉండే. ఆ శేషప్ప ఎప్పుడు ఈ అడవిలో వేటాడేదానికి అనేది చాలా వస్తా ఉండే. ఆ రోజు వచ్చి ఆ శేషప్ప తోటు ఒక 5 మెంబర్స్ అయితే తీసుకొని అడవిలో వేటాడేదానికని పోతాడు. అప్పుడు పైనప్పుడు ఏమైతుంది, ఆ ఒక పులి వచ్చినప్పుడు ఆ పులికి భయపడి అక్కడున్న 5 మందిను డివైడ్ అయిపోతారు అనమాట. భయపడి ఒక్కొక్కరు ఒక్కొక్క చోట వెళ్ళిపోతారు. ఈ శేషప్ప ఒక చోటు ఉండిపోతాడు అనమాట. అప్పుడు ఈ శేషప్ప ఒక చోటు ఉన్నప్పుడు ఈవినింగ్ వరకు, మార్నింగ్ పైంటారు వీళ్ళు వేటాడేదానికి. ఈవినింగ్ వరకు ఒకరికొకరికి వెతుక్కుంటూ ఎవరు దొరకరు. ఈ శేషప్ప ఒక చోటు అలానే ఉండిపోతాడు. సాయంత్రం అయిపోతుంది.
ఇంకా ఆడే పడుకుని ఉండిపోతాడు. నైట్ అయ్యే కొందికి ఇంకా అన్నము నీళ్లు ఏమీ లేకుండా పడుకుని ఉండిపోతాడు. అప్పుడు అక్కడ ఉండే జంతువుల సౌండ్లు చూసి తనకి శేషప్ప అనే తనకి కొంచెం భయం ఎక్కువైతుంది. అప్పటికి ఆ భయం ఎక్కువయ్యే దానివల్ల ఒక చెట్టు కింద అడవిలోనే పనుకొని ఉండిపోతాడు. ఎందుకంటే చాలా మబ్బు, ఏమీ కనపడదు. ఊరికి మళ్ళీ రిటర్న్ వాళ్ళు విలేజ్కి పోవాలన్నా కూడా అయ్యలేదు, చాలా కష్టము అని. అప్పుడు పడుకొని ఉండే టైంలో వచ్చి తన కలలో వచ్చి ఇక్కడ ఉండే ఈ అమ్మవారు అయితే తన శేషప్ప అనే కలలో వస్తారు, చౌడేశ్వరమ్మ అని చెప్పి. కలలో వచ్చి ఏం చెప్తారంటే, ఈ ఊరిని కాపాడేదానికి నేనున్నాను, నేను ఇక్కడ ఊరు వదిలి నేను ఎక్కడికి పోను, నువ్వు నాకు ఒక గుడినైతే నువ్వు ఇక్కడ నిర్మించాలి అని ఆ శేషప్పకి కలలో వచ్చి అమ్మవారు అయితే చెబుతారు. అప్పటికి ఆ శేషప్ప భయపడి, ఎవరు కలలో వస్తున్నారు, ఎవరో మాట్లాడుతున్నారు ఇక్కడ అని చెప్పి ఏదో భయపడి అడవిలో ఇక్కడ ఉండి చాలాసేపు ఇక్కడ ఉండకూడదు అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి నడుచుకుంటూ దావ వెతుక్కుంటూ మబ్బులోనే వాళ్ళ విలేజ్కి అయితే ఇంటికైతే చేరిపోతాడు. అక్కడ చేరి మళ్ళీ పొద్దున్నే వరకు పడుకొని ఉన్నప్పుడు మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ ఆ దేవి కలలో అయితే వస్తుంది. కలలో వచ్చినప్పుడు అప్పుడు ఆ శేషప్ప ఆలోచిస్తాడు కూర్చొని. కాసేపు ఆలోచించి ఈ కలలో వచ్చిండేదైతే నేను నిజంగా దీన్ని నమ్మాల్సి పడుతుంది అని చెప్పి ఒక ఆ ఊర్లో ఉండే ఒక ఇద్దరు వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే తీసుకొని ఆ అడవికి అయితే నైట్ ఎక్కడ పడుకొని ఉన్నో ఆ అడవికి అయితే పోతాడు. ఆ అడవి పోయినప్పుడు ఆ పడుకో ఉండే ప్లేస్ అయితే వెదికి ఆ ప్లేస్లో అయితే వెదికి చూస్తాడు. అక్కడైతే అమ్మవారిది ఒక విగ్రహం అయితే కనపడుతుంది. ఆ విగ్రహం చూసిన తక్షణము ఆ శేషప్ప అక్కడే షాకింగ్గా ఆడే కాసేపు నిల్చుకొని ఉండిపోతాడు. ఇప్పుడు ఈ విగ్రహము ఇక్కడ ఉంది, నాకు నైట్ కలలో వచ్చినప్పుడు అమ్మవారు చెప్పింది ఒక గుడినైతే నిర్మించు అని చెప్పినప్పుడు అప్పుడు ఆ విగ్రహం అయితే చూసి మళ్ళీ రిటర్న్ ఊరికైతే బయలుదేరి రిటర్న్ వస్తాడు విలేజ్కి అయితే. ఆ విలేజ్కి వచ్చినప్పుడు అక్కడ పూజారిని అయితే వెతుకుతాడు. ఈ అమ్మవారికి పూజలు చేసేదానికైతే ఒక మంచి బ్రాహ్మణుడు కావాలని చెప్పి పూజారిని అయితే వెతుకుతాడు. ఆ పూజారిని వెతికి మాట్లాడి, నువ్వు రోజు నువ్వు అమ్మవారికి అయితే పూజలు చేయాలి, నేను ఒక గుడినైతే నేను ఇక్కడ నిర్మిస్తాను అని చెప్పి మాట్లాడి ఆ పూజారిని కూడా తనతో పాటు తీసుకొని మళ్ళీ అడవికి పోయి అక్కడ ఉండే అమ్మవారికి విగ్రహానికి అయితే పూజలు అయితే వాళ్ళు స్టార్ట్ చేస్తారు. అప్పుడు స్టార్ట్ చేసిన తర్వాత అక్కడే ఒక చిన్నగా ఒక గుడిని అయితే వాళ్ళు నిర్మిస్తారనమాట. ఆ చిన్నగా గుడి నిర్మించిన తర్వాత కొన్ని రోజుల్లోనే జనసంఖ్యలు కూడా ఎక్కువ వచ్చేస్తారు. జనాలు అయితే వస్తూనే ఉంటారు అమ్మవారి నిజ రూపం చూసిన తర్వాత. ఇక్కడ అమ్మవారి దగ్గరికి అయితే చాలా మంది అయితే ఇక్కడ వస్తూ ఉంటారు. వాళ్ళ సమస్యలు ఏమేమి ఉన్నా కూడా ఇక్కడ ఈ గుడిలో వచ్చి అమ్మవారి దగ్గర అయితే చెప్తూ ఉంటారు. అప్పుడు ఇక్కడ ఒక 500 ఇయర్స్ వెనకాల అయితే ఇక్కడ చిన్నగా విగ్రహం అయితే ఇక్కడ నిర్మించినారు. ఈ విగ్రహం దగ్గరకైతే చాలా మంది వచ్చి ఒక చీటీలు అనేది రాసి వాళ్ళ మనసులో ఏదే ఉన్నా కూడా ఈ చీటీల్లో రాసి ఇక్కడ పెట్టేసిపోతారు. ఇక్కడ వచ్చి మళ్ళీ చీటీలు రాసి పెట్టిన తర్వాత కొన్ని రోజులకి వాళ్ళకి ఆ సక్సెస్ అనేది అయితే ఇక్కడ వచ్చి ఒక కోడి కానీ ఒక గొర్రె కానీ తీసుకొని వచ్చి వాళ్ళు ఇక్కడ కోసి బలి అనేది ఇచ్చి ఇక్కడి నుంచి వాళ్ళు ఇక్కడే వాళ్ళు వండుకొని తిని ఒక నలుగురికి అన్నం అనేది పెట్టి ఇక్కడి నుంచి వాళ్ళు బయలుదేరిపోతారనమాట. అప్పటికి ప్రతి ఒక్కరికి మంచిది అవుతుంది అని చెప్పేసి అని ప్రతి ఒక్కరు ఇక్కడ నమ్ముతూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు మీకు ప్రతి ఒక్క చోట ఇక్కడ బ్లడ్ మార్క్ అనేది కనపడుతుంది. ఎందుకంటే కోడి గొర్రెలు అంతా ఇక్కడ చాలా కోస్తారు ఇక్కడైతే చౌడేశ్వరమ్మ గుడిలో అయితే. ఈ ప్రతి ఒక్కరు వచ్చే వాళ్ళందరూ మార్నింగ్ అక్కడి నుంచి 8:30కి అయితే మీకు లాంచ్ బోట్ అనేది అక్కడ మీకు స్టార్ట్ అవుతుంది 8:30లో. అక్కడి నుంచి మీరు ఇక్కడ రావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ అయితే మీకు టైం అనేది పడుతుంది. మీరు ఓన్ వెహికల్లో వచ్చినా కూడా మీరు దీంట్లోకి ఎత్తుకోపోయి ఆ లాంచ్లోకి వేసుకొని అక్కడి నుంచి రావచ్చు. లేదు అంటే అక్కడ ఆటో జీప్ అయితే అవైలబుల్లో ఉంటుంది. కానీ వాళ్ళైతే ఎక్కువగా డబ్బులు అడుగుతారు. బెంగళూరు నుంచి కూడా బస్సులు అయితే చాలా ఉన్నాయి. బెంగళూరు నుంచి ఈ గుడికి రావాలనుకుంటే 430 కిలోమీటర్ అయితే అవుతుంది. నైట్ జర్నీ చేసి మార్నింగ్ అయితే మీరు వచ్చి ఇక్కడ దిగేసి అమ్మవారి దర్శనం అయితే చేసుకోవచ్చు. అమ్మవారి దర్శనం చేసి మీరు ఈవినింగ్ తొందరగా బయలుదేరిపోవచ్చు. ఇప్పుడైతే నాకు ఆల్రెడీ ఈవినింగ్ 6 o'clock అయిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ ఉండే లాంచ్ బోట్ అయితే నాకు 6:30కే లాస్ట్ ఉండేది. సో ఇది లాస్ట్ బోట్ అనమాట. అందువల్ల నేను ఇప్పుడు బయలుదేరిపోతా ఉన్నాను గుడి మొత్తము చూసేసి. ఇక్కడ ఈవినింగ్ టైంలో ఇంకా ఎవరు ఉండరు. ఆ గుడి మొత్తము క్లోజ్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరూను ఈ లాంచ్ లాస్ట్ 6:30కే ఉండేది. ఇది ఒకటి అయిపోయింది అంటే మళ్ళీ ఇంకా మబ్బు వస్తుంది. సో మబ్బు అయిపోతే మళ్ళీ ఇంకా ఇక్కడి నుంచి ఏ బోటు ఏది పోదు. అందువల్ల ప్రతి ఒక్కరూను ఈ లాస్ట్ బోట్ కోసమే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు చాలా మంది అయితే ఇక్కడ వెయిటింగ్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఒక బోటు కూడా లాంచ్ కూడా వస్తుంది వెనకాల. ఇది ఒకటి పైన తక్షణమే ఇంకొకటి కూడా రెడీగా ఉంది. ఇది ప్రతి ఒక్కరూ ఈ టైంకి అయితే ఇక్కడ వచ్చేస్తారు. నా వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి.